ఇక్కడ ఉన్నా నిజంగానే ఆడపిల్లని నేను అభినందిస్తున్నా ఒక పట్టుదలతో మీరు చదివారు ఇక్కడతో మీరు ఆకూడదు నేను చాలా స్పష్టంగా గమనించింది ఏంటంటే గతంలో అందరం జాయింట్ ఫ్యామిలీస్ లో ఉండేవాళ్ళం అంటే రెండు మూడు తరాలు కలిసి ఉండేవారు దాంతో వాల్యూ సిస్టమ్ ఒక రకంగా ఉండేది అంటే ఇంట్లో పది మంది కూర్చుంటే ఒకరి బాధ్యత తీసుకున్నారు వడ్డిచ్చేదానికి లేదంటే ఇంటి పనులు చేసేదానికి ఒకరు బాధ్యత తీసుకున్నారు అంటే కలిసికట్టుగా ఉండేవారు ఇప్పుడు అందరం న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోయాం అంటే చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి దానివల్ల వల్ల నా వ్యక్తిగత అభిప్రాయం వాల్యూస్ తగ్గినాయి సమాజంలో ఇప్పుడు కూడా మేము జాయింట్ ఫ్యామిలీ మూడు తరాలు ఒకే ఇంట్లో ఉంటున్నాం దేవుడి దేవాల నాలుగు తరాలు ఒకే ఇంట్లో ఉండాలని ఆశించే వాళ్ళం వాల్యూ సిస్టమ్ పడిపోయింది ఇప్పుడు ప్రత్యేకంగా కొన్ని స్టేట్మెంట్స్ ఉంటాయి చిన్నప్పుడు అనేవారు ఆడపిల్లలాగా ఏడవద్దని గాజులు తొడుకునేవా ఇవన్నీ స్టీరో టైప్స్ కి ఫుల్ స్టాప్ పెట్టాలి నేను యువగలం పాదయాత్ర చేసినప్పుడు పైన జరుగుతున్న దాడి గురించి డిస్కస్ చేశాను మా నాయకులతో నాయకురాలతో మాట్లాడుకున్నారు అనిత గారు ఉన్నారు ఇప్పుడు హోంమంత్రి గారు మా మహిళా అధ్యక్షుడు మేడం గారితో చాలా డిస్కస్ చేశారు మేము ఆనాడు బలంగా నమ్మింది విద్యలో మార్పు రావాలి మహిళలు మగవాళ్ళు సమానం అనేది విద్యలో చూపించాలని లక్ష్యంతో ఉండాలని ఆనాడు నిర్ణయించుకున్నాం అందుకే మీరు చూస్తే ఇప్పుడు వచ్చే కొత్త పుస్తకాల్లో కూడా ఇంటి పనులు ఇద్దరు చేస్తున్నట్టు చూపిస్తున్నాం ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఈ చిన్న చిన్న మార్పులు అయి ఉండొచ్చు కానీ సమాజంలో చాలా కీలకమైన మార్పులు వస్తాయని బలంగా నమ్మేవాళ్ళం జీవితం అనేది ఈజీ కాదు దేవుడు మీకు అనేక పరీక్షలు పెడతాడు ఒక్కొక్క కుటుంబానికి ఒక రకమైన పరీక్షలు పెడతాడు కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు అది ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి నాకు కూడా అనేక పరీక్షలు అన్ని రకాలుగా పెట్టారు ఒక ఛాలెంజ్ గా తీసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు దయచేసి మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలని ఇక్కడ పిల్లలందరినీ మిమ్మల్ని కోరుతున్నా ఒక జోక్ చెప్పాలి నేను స్టాన్ఫర్డ్ లో చదివేటప్పుడు స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ చేశాం అక్కడ ఆర్జే మిల్లర్స్ అని ఉంటారు టాప్ త్రీ పర్సెంట్ ఆఫ్ ద క్లాస్ వాళ్ళని ఆర్జే మిల్లర్స్ అంటారు నవ్వుకునే వాళ్ళం ఆర్ ఫ్రెండ్స్ ఆఫ్ ఆర్జే మిల్లర్స్ అని అట్లా ఈ రోజు ఐఎమ్ ఫ్రెండ్స్ ఆఫ్ షైనింగ్ స్టార్స్ మీరు బాగా చదివారు బాగా కష్టపడ్డారు ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ తో ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మీ మెరిట్ ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టి మిమ్మల్ని అందరం చూసిన తర్వాత సమాజంలో ఉన్న తల్లిదండ్రులకి ప్రభుత్వ విద్య పైన నమ్మకం పెరుగుతుంది నేను ఎంత మాట్లాడినా శాసనసభలో ఎంత మాట్లాడినా రిజల్ట్స్ విల్ స్పీక్ నేను అదే అధికారులు చెప్తా అవుట్పుట్లు కాదు ఎన్ని గంటలు చదువు చెప్పాం కాదు ఎన్నిసార్లు వచ్చారు కాదు నాకు అవుట్కమ్ రిజల్ట్స్ లో మనం చూపించాలి సమాజానికి ఒక్క నంబర్ పైన మనల్ని మెజర్ చేస్తారని పదే పదే చెప్పాడు ఈ రోజు మీరు ప్రభుత్వ విద్య పైన నమ్మకం పెంచిన వాళ్ళు అవుతారు నిజంగా ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ ఆర్ ద బ్రాండ్ అంబాసిడర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వచ్చే సంవత్సరం నుంచి ప్రైవేట్ సంస్థలతో ధీటుగా మేము కూడా యాడ్లు ఇవ్వబోతున్నాం మీరు యాడ్లు చూస్తారు కదా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు యాడ్లు ఇస్తారే వాళ్ళతో ధీటుగా మేము కూడా ఇద్దాం నెక్స్ట్ ఇయర్ నుంచి క్వాలిటీ తీసుకొద్దాం అనే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది మిమ్మల్ని చూస్తే కేవలం ఒక షైనింగ్ స్టార్స్ కాదు మీలో ఉన్న కసి నాకు గమపడుతుంది ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పిల్లలు బాగా చదవాలని ప్రోత్సహించారు తల్లిదండ్రులు ఆ ప్రోత్సాహాన్ని మీరు అందుకుని కసిగా మార్చుకుని వాళ్ళ గర్వపడే విధంగా ఈ రోజు వాళ్ళు ఈ ఈ బిల్డింగ్ లో కూర్చుంటున్నారంటే దాని కారణం మీరు మీలో ఉన్న కసి ఆ కసి ఎప్పుడు మరవకూడదు ఎంత పైకి ఎదిగినా మనలో కసి ఉంటేనే ఇంకా ఎదగచ్చు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అదే నేను ఈ రోజు వెళ్లి సార్ డిపార్ట్మెంట్ లో ఈ సంస్కారం తీసుకొచ్చాం వచ్చినట్టు చాలా సంతోషం నెక్స్ట్ ఏంటని అడుగుతారు కనీసం ఒక్క సెకండ్ హ్యాపీనెస్ ఆయన మాకు ఇవ్వడు ఈ రోజు కూడా డిస్కషన్ కలితే ఒక్క సెకండ్ బాగా చేశారు నెక్స్ట్ ఏంటని అడిగారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ స్థాయికి వచ్చారంటే దాని వెనకాల ఆయనకున్న కసి చేయాలని ఒక తపన ఆ కసి అనేది మీలో ఎప్పుడు ఉండాలి నేను ఎప్పుడు అనుకునేవాడిని ఎందుకు ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత లేదు ఎందుకు ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ రంగంతో దీటుగా మనం పాఠాలు చెప్పుకోలేకపోతున్నాం నేను కార్నిక మల్ల్యాన్ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ప్రతి ఎండాకాలం సెలవుల్లో నేను పనిచేసేవాడిని నాకున్న అవకాశాల మేరకు ఒక సమ్మర్ నేను జర్మనీలో పనిచేసాను జర్మనీలో చూస్తే ప్రభుత్వ విద్య చాలా అద్భుతంగా ఉంటుంది అప్పుడు నుంచి అనుకునేవాడిని ఎందుకు ప్రభుత్వ విద్య మనం నాణ్యత పెంచలేమో అని పదే పదే అనుకునేవాడు ప్రత్యేకంగా ఈసారి అవకాశం వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు గతంలో వేరే శాఖ చేసావు అది పవన్ పవన్ అన్న కోరుతున్నారు మీరు ఏ శాఖ చేయాలనుకుంటున్నారంటే చెప్పారు విద్యాశాఖ నాకు ఇవ్వండి సార్ ఒక కమిట్మెంట్ తో చేయాలనుకుంటున్నాను నన్ను అడిగారు కఠినమైన శాఖ యూనియన్స్ ఉంటాయి నువ్వు చేయగలుగుతావా అని అందుకే అడుగుతున్నాను సార్ ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఆల్ఫర్స్ హావ్ టు చూజ్ అ రోడ్ లెస్ ట్రావెల్ మీరు అందరూ అనుకోవచ్చు లోకేష్ ఏముంది అన్ని ఉన్నాయి కదా అని ఎస్ తల్లిదండ్రులు బాగా ప్రోత్సహించారు నేను యూనివర్సిటీకి వెళ్లాలన్నా కూడా గైడ్ చేశారు బాగా చదవాలి కానీ నేను రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేయాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై నాలుగు తర్వాత గెలవని నియోజకవర్గంలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను ఓడిపోయా ఒక రోజు బాధ కలిగింది రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసిపించింది ఎక్కడనే మళ్లీ పోటీ చేయాలి గెలవాలని కసితో ఆ రోజు రెండో రోజు నుంచి పనిచేశా ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా టాప్ త్రీ మెజారిటీస్ లో నియోజకవర్గం వచ్చింది ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే దేర్ ఇస్ నో రీప్లేస్మెంట్ ఫర్ విల్ పవర్ దెర్ ఇస్ నో రీప్లేస్మెంట్ ఫర్ హార్డ్ వర్క్ ఇక తల్లిదండ్రులకు వచ్చే గల ఏ కళ్ళైతే మీరు కన్నారో ఈ రోజు మీ పిల్లలు నెరవేర్చడం జరుగుతుంది చదువు ఇక్కడ తాగకూడదు ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా నిలబడుతుంది మీరు చూస్తే కేవలం స్కూల్ ఎడ్యుకేషన్ కాకుండా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ లో కూడా అంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు కూడా బలోపేతం చేస్తున్నాం మీరు మొన్న రిజల్ట్స్ కూడా బాగా వచ్చినాయి ఒక పక్కన అది చేస్తున్నాం వచ్చే ఎడ్యుకేషన్ కూడా సంపూర్ణ ఫీ రింబర్స్మెంట్ విధానాన్ని మేము ముందరికి తీసుకెళ్తున్నాం పీజీ ఫీ రింబర్స్మెంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గైడ్ లైన్స్ ఫామ్ చేయమని మాకు ఆదేశాలు జారీ చేశారు అంటే ప్రభుత్వం అన్ని రకాలుగా మీ పిల్లలకి అండగా నిలబడుతుంది మీ పైన కూడా బాధ్యత ఉంది పిల్లల్ని మీరు మోటివేట్ చేయాలా గైడ్ చేయాలా చాలా క్రిటికల్ ఏజ్ ఇప్పుడు వచ్చే రెండు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ సో ఆ గైడెన్స్ అనేది ఎప్పుడు మీరు ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మీరు కేవలం స్టూడెంట్స్ కాదు మీరందరూ ఈరోజు స్టోరీ టెల్లర్స్ మీరు వెళ్ళాలి మీరు మీ స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ లో మీరు మాట్లాడాలి మీకు ఏదైతే డ్రీమ్ వాళ్ళు చూసా గ్రాటిట్యూడ్ వాళ్ళు చూసా ఎన్ని మీరు మాట్లాడాలి మిమ్మల్ని చూసి నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ బ్యాచ్ ఇన్స్పైర్ అవ్వాలి ఆ బాధ్యత ఇక్కడ ఉన్న మీ అందరిపైన ఉంది నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ప్రభుత్వ విద్య అనేది ప్రైవేట్ కన్నా తక్కువ కాదనేది చెప్పాల్సిన అవసరం ప్రభుత్వ విద్య ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ గానే మెరుగైందని చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ మనందరి పైన ఉంది నా క్యాంపెయిన్ చేస్తా మీరు బాధ్యత తీసుకుని ఒక్కొక్కరు మాట్లాడాలి మీరు అందరూ బాగా యాక్టివ్ గా ఉంటారు ఐఎమ్ షూర్ ఇక్కడ ఉన్న చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో బాగా యాక్టివ్ గా ఉంటారు అనుకుంటున్నా ఉన్నారా ఓన్లీ చదువే ఇంట్లో ఫోన్ ఇవ్వలే ఎవరికి ఫోన్ కూడా ఇవ్వట్లేదా బెస్ట్ డెసిషన్ ఇది ఫోన్ ఎంత తక్కువ ఆడితే వయసు అంత బెటర్ కానీ మీరు మీ సోషల్ మీడియాలో యాక్టివిస్ గా మారి ప్రభుత్వ పాఠశాల గురించి మీరు అందరూ మాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను